Hi to all, very very good morning. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇది ఒక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి, టైమ్లెస్ రీడింగ్. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మీకు సైలెంట్గా ట్రీట్మెంట్ ఇస్తున్నారు, వారు అలా ఎందుకు చేస్తున్నారు, అది మీకు పనిష్మెంటా చూడండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. కార్డ్స్ అయితే ఇలా షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. ఎనర్జీ ఎలా వస్తే మీకు అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి 10 కార్డ్స్ అయితే తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. ఫస్ట్ ఎనర్జీ ఏమో పేజ్ ఆఫ్ వ్యాండ్స్ అండి. సెకండ్దేమో 10 ఆఫ్ వ్యాండ్స్, థర్డ్దేమో 3 ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఫోర్త్దేమో నైట్ ఆఫ్ వ్యాండ్స్ అండి, ఫిఫ్త్దేమో 5 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది, సిక్స్త్దేమో ఎంప్రెస్ వచ్చింది, సెవెంత్ వన్ ఏమో 7 ఆఫ్ సోర్స్ ఎనర్జీ వచ్చిందండి. ఈ ఎయిత్దేమో 7 ఆఫ్ కప్స్ ఎనర్జీ, ఈ ఎయిత్దేమో నైన్త్దేమో నైట్ ఆఫ్ పెంటికల్, 10thదేమో 10 ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చింది. మీ పర్సన్ మీకు సైలెంట్గా అలా ట్రీట్మెంట్ ఇవ్వడానికి తను థర్డ్ పార్టీని అయితే చూజ్ చేసుకొని ఉన్నారు. తను అలా అంటే మీరు మీ యొక్క ప్రవర్తన అనేది మీ వ్యక్తిని అయితే హర్ట్ చేసిందండి. మీరు తననైతే చీటింగ్ చేసినలాగా మీ వ్యక్తి అయితే ఫీల్ అవుతూ ఉన్నారు. మీరు తనని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు, నాకు ద్రోహం చేశారు అని మీరు అడగడం వల్ల ఆ పర్సన్ చాలా హర్ట్ అయితే అయ్యారు. తన ఈగో అనేది దెబ్బతిన్నదన్నమాట. దానివల్ల మీ పర్సన్ పరువు పోయినలాగా ఇన్సల్ట్గా ఫీల్ అయ్యి మీ పర్సన్ మీ యొక్క నెంబర్ని బ్లాక్లో పెట్టడం, మిమ్మల్ని తన దగ్గర ఉండకుండా తన లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయి వెళ్ళిపోయేలాగా అయితే చేశారు. అది తనకు చాలా అవమాన భారంగా మీ వ్యక్తి అయితే ఫీల్ అయ్యారండి. దీన్ని తట్టుకోలేక మీ పర్సన్ మీకైతే సైలెంట్గా మీతోటి మాట్లాడకుండా ఉండడం, మీ లైఫ్లో మీరు తన లైఫ్లో తనైతే ఉంటున్నారు. మీరు ఎగ్జాక్ట్లీగా 2 ఇయర్స్ నుంచి ఒకరికి ఎలాంటి కమ్యూనికేషన్ లేదు. మీకు చాలా గొడవలు అయితే అయ్యాయండి. మీ పర్సన్కి మీ పైన చాలా క్రష్ అనేది ఉంది. తన అంటే మీకు చాలా ఇష్టం. ఆ ఇష్టంతో మీరు తనని నిలదీసి అయితే అడిగారు. ఈ పర్సన్ ఎక్కడికో ఎవరితోటో జంప్ అయిపోతూ ఉన్నారు, ఇలా చేయడం తప్పు కదా, నాకు ద్రోహం అనేది జరుగుతుందని మీరు అడ్వాన్స్గా అడిగి నిలదీసేసరికి మీ గొడవ అనేది ఇతరులకు తెలిసి ఆ పర్సన్ పరువు పోయినలాగా ఫీల్ అయ్యారు. తనైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి అయితే వెళ్ళింది అయితే వాస్తవం. మీరు తనకి ఎమోషన్స్ ఇస్తూ ఉంటే తనైతే అదర్ పర్సన్స్కి ఇవ్వడం అయితే జరిగింది. అది తను ఇన్సల్ట్గా ఫీల్ అయ్యారనమాట. అందువల్ల ఆ పర్సన్ ఏం చేశారంటే, మీరు తన లైఫ్లో ఉంటే ఇంకా తనను అలాగే గొడవ అనేది పెడతారు కాబట్టి మీరు తన లైఫ్లో ఉండొద్దు, తన థర్డ్ పార్టీ లైఫ్ తోటే కలిసి అనేది ఉండాలని ఆ వ్యక్తి అప్పుడు డిసైడ్ అయ్యి మిమ్మల్ని తన లైఫ్లో నుంచి ఇలా మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయేలాగా చేశారు. అందుకు తనైతే సో మెనీ కాజెస్ అయితే చూపెట్టడం అయితే జరిగింది. అంటే మీరు హెల్త్ పరంగా సిక్ అయ్యారని, మీరు తనకి ఫిజికల్గా యూజ్ కారని, మీరు ఏం వర్క్ చేయట్లేదని, మీ క్యారెక్టర్ మంచిది కాదని, అంటే ఇక గిది నింద మీ పైన వేశారు అనేది అయితే లేదండి. తనకు ఏది అనిపిస్తే అది మీ పైన రుద్దేయడం, మీరు తన లైఫ్లో నుంచి వెళ్ళడమే తన టార్గెట్గా పెట్టుకోవడం అయితే జరిగింది. ఇలా ఇవ్వడం అనేది, ఇలా సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం మీకు ఒక ప్రజెంట్ అయితే ఇప్పుడు మీకు ఒక పనిష్మెంట్ లాగా కూడా మీకైతే అనిపిస్తుందండి. మీకు ఏమో మీ పర్సన్ దగ్గరికి వెళ్ళాలి, మీ పర్సన్ తోటే ఉండాలి అని మీరైతే అనుకుంటూ ఉన్నారు. మీరు తన కోసమే తనను ప్రేమించారు కాబట్టి మీరైతే అడగారండి. అది ఏమో తను ఎలా ఫీల్ అయ్యారంటే తనను అనుమానిస్తున్నలాగా ఆ వ్యక్తి తీసుకున్నారు. మీరు తను ఎక్కడ చేజారిపోతున్నారు, ఎక్కడ జంప్ అయిపోతున్నారు అనేమో మీరు అనుకున్నారు. అంటే ఇది అవగాహన లోపం అని ఒక రకంగా అయితే అనుకోవచ్చు.
మీ వ్యక్తి మిస్ అవుతున్నారని మీరు అనుకున్నారు, తనని అనుమానిస్తున్నారని ఆ వ్యక్తి అనుకున్నారు. కానీ తను చేసింది తప్పు. కానీ మీరు అన్నది తను ఈగో అనేది సెల్ఫ్ రెస్పెక్ట్ పైన దెబ్బ అనేది కొట్టారు అని అనుకుని ఆ వ్యక్తి అయితే మిమ్మల్ని అనుకుంటూ ఉన్నారు. తనకైతే మీ యొక్క మదర్లీ నేచర్ అయితే తెలుసండి. మీరు తనని చాలా ప్రేమించడం అయితే జరిగింది. ఏ విపరీతమైన ప్రేమ అనేది అయితే ఆ పర్సన్ పైన మీకు అనేది ఉంది. మీరు ట్రూత్గా అయితే లవ్ చేశారు. దానివల్లనే మీరు తట్టుకోలేక మీ ఎమోషన్స్ అనేటివి బయట పెట్టేశారనమాట. అది తను ఎలా తీసుకున్నారంటే మీరు తనతోటి ఫైట్ చేస్తున్నట్టు మీ ఎమోషన్స్ను తను బ్యాడ్గా రిసీవ్ అయితే చేసుకున్నారు. దానివల్ల మీరు తన లైఫ్లో నుంచి బాధతోటి మూవ్ అనేవి వెళ్ళిపోవాల్సి అయితే వచ్చింది. ఆ పర్సన్కి థర్డ్ పార్టీ దగ్గర అంతగానం సెలబ్రేషన్ ఏముంది అని అంటే డబ్బు, ఫైనాన్షియల్గా థర్డ్ పార్టీ చాలా ఆఫర్స్ అనేటివి చూపెట్టింది అనమాట. డబ్బు అనేది చూపెట్టింది, గోల్డ్, బంగారము, నగలు, తన యొక్క ఫిజికల్ అపియరెన్స్ తోటి తన యొక్క వలలో పడేలాగా మీ యొక్క పర్సన్ అయితే ఆకర్షించింది. అంటే టైం టు టైం అన్నీ సర్వ్ చేసుకుంటూ విందు మందు పొందు అనేలాగా చేసేసింది అనమాట. చేసేసరికి ఈ పర్సను, నా పర్సన్ ఏమో నన్ను ఇన్సల్ట్ చేస్తుంది, అవమానిస్తుంది, నన్ను ఎప్పుడు క్వశ్చన్ చేస్తుంది, ఈ థర్డ్ పర్సన్ నా పైన చాలా కేర్ అనేది చూపిస్తుంది అని మీ వ్యక్తి తన యొక్క సహవాసంలో ఓదార్పు అనేది కోరుకున్నారు. ఆ పర్సన్ మాత్రం టాక్సిక్ పర్సన్ అండి. తను అంటే తనకి కూడా మీ యొక్క పర్సన్ తోటి లాభం అనేది ఉంది. తనేంటంటే ఇలా ఆకర్షిస్తుంది. అంటే ఇదేంటంటే మనకు చిట్టీల మాదిరిగా ఉంటుందండి లైఫ్. అది థర్డ్ పార్టీ తోటి మీ యొక్క పర్సన్ లైఫ్ చిట్టి వేసే వాళ్ళు ఆకర్షిస్తారు. దానివల్ల మనం పొదుపు చేస్తున్నామని మనం అనుకుంటాం, కానీ అది చిట్టి వేయించుకునే వాళ్ళకే ప్రాఫిట్ అయితే ఉంటుందండి. అలాగే మీ వ్యక్తి కూడా అంతే, థర్డ్ పార్టీ వల్ల నాకు బెనిఫిట్స్ ఉంటాయి అని అనుకున్నారు. అలా బెనిఫిట్స్ లేకపోగా ఫ్యూచర్ అయితే స్పాయిల్ కావడం అయితే జరిగింది. అది తనకి కొంత లేట్గా అనేది జ్ఞానోదయం అయితే అయింది. ఇప్పుడు తను ఏమనుకుంటూ ఉన్నారంటే మీ దగ్గరికి రాలేక మీతోటి రీయూనియన్ కావాలని అనిపించి కూడా బ్యాక్ స్టెప్ వేసి అయితే ఉన్నారు. స్లోగా మీ వైపు ఆలోచనలు అయితే వస్తూ ఉన్నాయి, కానీ అవి ఇంప్లిమెంట్ చేసి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీతోటి ఎంజాయ్మెంట్ చేసే అంత దమ్ము, కెపాసిటీ, స్ట్రెంగ్త్ అయితే లేదు. మీకు జస్టిస్ చేసే అంత సీన్ కూడా ఆ పర్సన్ దగ్గర లేదండి. ఇప్పుడు తనైతే ఒక స్నీకీ ఎనర్జీ తోటి అయితే ఉన్నారు. డెవిలిష్ పీపుల్ తోటి వాళ్ళతోటి ఉండడం వల్ల కూడా తన లైఫ్ అనేది ఎటు వెళ్తుంది? మీరు క్షమిస్తారా? మీరు క్షమించరు తనని. మీకు ద్రోహం అనేది చేశారు. మీ మీ నెంబర్ బ్లాక్లో పెట్టడం, మీరు ఎందుకు అంటే మిమ్మల్ని ఎలా అంటే తను గొడవ అయింది కూడా మళ్ళీ అయిన తర్వాత తనది ఇది తప్పు, నాది అది తప్పు అని ఒప్పేసుకొని తనని మిమ్మల్ని తన లైఫ్లో ఉంచనివ్వలేదు. తప్పు మీది కాదు, తనది కాదు. కర్ర విరగద్దు, పామ చావద్దు. మీరు మీ లైఫ్లో ఉండాలి, తను తన లైఫ్లో ఉండాలి. బట్ తన ఎంజాయ్మెంట్ అని తను అయితే సెలబ్రేషన్ అయితే చేసుకుంటూ ఉన్నాడు. మిమ్మల్ని ఒక బాధ సిచ్యువేషన్లో వదిలేసిపోయారు. తన సంతోషం కోసం మీరు అడ్డు ఉంటున్నారని మీ పైన విపరీతమైన నిందలు, అంటే మీ క్యారెక్టర్ నుంచి, మీ సెల్ఫ్ రెస్పెక్ట్ నుంచి, మీ మనీ నుంచి, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మీ నుంచి లాక్కోవడమే. ఇక అంటే ఇక దొంగకి దొరికినంత దోచుకొని పోవడం అని అంటారు కదా, ఆ రేంజ్లో మీ పర్సన్ అయితే మీ నుంచి ఆల్ ఇన్ వన్గా దోచుకొని పక్కకైతే వెళ్ళిపోయారు. అదంతా తనకి తెలుసు, మీకు తెలుసు. ఇప్పుడు మీ ముందుకు వచ్చి ఒప్పుకోను లేరు. మీకు మాత్రం పనిష్మెంట్ అయితే ఇస్తూ ఉన్నారండి. తను ఒక లాక్ అనేది వేసేసి మిమ్మల్ని అందులో పడేశారనమాట, ఒక బోన్లో. మీరు ఆ బోన్లో నుంచి బయటకు వస్తే తనను టీజింగ్ చేస్తారని, లేదంటే తన యొక్క రియల్ క్యారెక్టర్ అనేది బయట పెట్టి ఇంకా తనని హేళన అనేది చేస్తారు. కాబట్టి మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ఇష్టపడడం లేదు. మిమ్మల్ని తన లైఫ్లోకి రానివ్వడానికి కూడా తను ఇష్టపడడం లేదు. తను ఏంటంటే ప్రజెంట్ అయితే థర్డ్ పార్టీ తోటి రొమాన్స్ చేసుకుంటూ, తను థర్డ్ పార్టీకి మల్టీ రిలేషన్స్ ఉన్నాయని తెలిసినా కూడా తను మంచి వ్యక్తి కాదు, తనకి మల్టీ రిలేషన్స్ ఉన్నాయని తెలిసినా కూడా ఆ వ్యక్తితోటే మీ పర్సన్ అయితే కమిట్ అయ్యి అయితే ఉన్నారు. తనంటే ఎనలేని ప్రేమ కూడా మీ వ్యక్తికి అయితే ఉంది. తన దగ్గర ఫీలింగ్స్ అనేటివి కంట్రోల్ చేసుకోలేకుండా తన పైన చాలా పొజిటివ్నెస్ తోటి అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. మిమ్మల్ని ఏమో ఒక జలసితోటి కక్ష సాధింపు వేళలా మీ పైన ఫీలింగ్స్ అయితే ఉన్నాయి. తను మారడానికైతే ఇంకా కొంత టైం అయితే పడుతుందండి. తన యొక్క ఈ ర్యాష్నెస్ అంతా చూసి, తన క్రూయల్ మెంటాలిటీ చూసి కూడా తన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా తనని బ్యాడ్గా అయితే అనుకుంటూ ఉన్నారు. అందువల్ల ఈ పర్సన్ నా లైఫ్ చాలా బర్డెన్గా ఉంది, నా గురించి బ్యాడ్గా పోర్ట్రేట్ చేసుకుంటూ ఉన్నారు మా చుట్టూతల ఉన్న వాళ్ళు, ఫ్యామిలీ, రిలేటివ్స్, ఫ్రెండ్స్. నేను చేసింది నా పర్సన్కి ద్రోహం, కానీ నేను తగ్గొచ్చు, తగ్గితే మా రిలేషన్ అనేది బాగుంటుంది అని ఆ పర్సన్కి అప్పుడప్పుడు కొన్ని వేళలు అయితే అనిపిస్తూ ఉంటుంది. కానీ ముందుకొచ్చి మేము ముందుకు తగ్గితే మళ్ళీ తను చీప్ అయిపోతారు, ఇంత చేసింది ఇలా తప్పు ఒప్పుకోవడానికేనా అని తనని ఎక్కడ అనుకుంటారో అని మీ పర్సన్ అయితే తన లైఫ్లో తనైతే ఉంటున్నారు. మీతోటి రీయూనియన్ అయితే కావాలని మనసులో మట్టికే ఉంది. కాకపోతే ఇందులో హార్స్ గుర్రం అయితే ఏ విధంగా అయితే ఆగిపోయి ఉందో మీ పర్సన్ కూడా మీ దగ్గరికి రావాలనే ఆలోచన ఎలా అలాగే ఆపుకొని కంట్రోలింగ్గా ఉంటున్నారు. ఫేస్కి కూడా ఒక మాస్క్ అనేది వేసుకున్నారు. అంటే ఆ మాస్క్ అనేది తీసి చూపెట్టి మీ లైఫ్లోకి రావడానికి ఆ వ్యక్తి అయితే ఇష్టపడడం లేదు ప్రజెంట్ కూడా. కానీ మీతోటి ఫ్యామిలీ, కిడ్స్, అంటే మీరు ఒక బంధం పరంగా వెళ్ళి ఉన్న పర్సను లేదా తనతోటి లివింగ్లో ఉన్న పద్ధతి ప్రకారంగా వెళ్ళిన పర్సను, తనేమో ఇలా మీకు తనకి వేరే వాళ్ళకి ద్రోహం చేసి, తను మీకు ద్రోహం చేసి, ఆ ఇద్దరు ద్రోహులు కలిస్తే ఎలాంటి రిలేషన్ అనేది మెయింటైన్ అవుతుందో అలాంటి రిలేషన్షిప్లోకి మీ పర్సన్ అయితే వెళ్ళడం అయితే జరిగింది. మీకు తీరని ద్రోహం అనేది ఆ వ్యక్తి అయితే చేస్తూ ఉన్నారు. తనైతే తన లైఫ్ చాలా బాగున్నట్టు ఎక్స్పోజ్ అయితే చేస్తూ ఉన్నారు. థర్డ్ పార్టీ తోటి కూడా చాలా హ్యాపీగా ఉంటూ ఉన్నట్టు డబుల్ మాస్క్ అనేది తీసి అక్కడ షో అప్ చేయడం అయితే జరుగుతుంది. తన పైన ఎనలేని ప్రేమ అనేది కూడా చూపిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే థర్డ్ పార్టీ కూడా బ్యాడ్ అని అంటే అసలు మీ వ్యక్తిని అంటారు కదా, అంటే నువ్వు ఎవరి లైఫ్లోకి వెళ్తే వాళ్ళ లైఫే బ్యాడా అని. అంటే ఇప్పుడు తనకి అర్థమవుతుందన్నమాట, నేను ఎంత పూలిష్గా బిహేవ్ చేశాను అని ఆ వ్యక్తి అయితే అర్థం చేసుకుంటూ ఉన్నారండి. తను మీ పట్ల ఎంత బ్యాడ్గా బిహేవ్ చేశాను, ఎంత క్రూరంగా బిహేవ్ చేశాను అని ఇప్పుడు ఆ పర్సన్కి అయితే అర్థమవుతుంది. కొంచెం పశ్చాత్తాపం, దానికి సంబంధించిన ఫీలింగ్స్ కూడా అతని లోపలైతే కలుగుతూ ఉన్నాయి. ఒక రిస్క్ స్టెప్ అనేది కూడా తనైతే తీసుకోవాలి, కొన్ని అడ్వెంచర్స్ అనేటివి చేయాలి అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీరు తన లైఫ్లోకి మళ్ళీ రావడానికి ఇంట్రెస్ట్ అనేది చూపిస్తున్నారా లేదా అని కూడా ఆ పర్సన్కి ఒక డైలమా అన్నమాట. మీరు తన పైన అయితే హోప్లెస్గా ఉన్నారని తనకైతే అర్థమవుతుంది. ఎందుకంటే తన పనిష్మెంట్ అనేది మీకు తన లైఫ్లో ఉన్నప్పుడు ఇవ్వడం అనేది జరిగింది. మీరు వెళ్ళిపోయిన తర్వాత కూడా కనీసం మీకు ఒక కాల్ చేసి మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, నేను చేసింది తప్పే, మరి నువ్వు నా లైఫ్లోకి మళ్ళీ రిటర్న్ వచ్చేసాయి అని ఎప్పుడు కూడా మీ వ్యక్తి మిమ్మల్ని అయితే అనలేదు. మిమ్మల్ని టార్చర్ చేయడం అయితే జరిగింది. మీరు ఈ సైలెంట్ ట్రీట్మెంట్ను భరించలేక మీరు కొద్ది రోజులైతే మీరు డిప్రెషన్ స్టేట్ కూడా వెళ్ళడం అయితే జరిగింది. మీరు సరిగా ఫుడ్ తీసుకోక మీ హెల్త్ పైన చాలా ఎఫెక్ట్ అయితే చూపెట్టడం అయితే జరిగింది. మీకు కొన్ని డిసీజెస్ కూడా అటాక్ చేశాయి. అంటే మీరు ఫుడ్ సరిగా తీసుకోకపోవడం వల్ల అల్సర్స్ రావడం, స్టమక్ పెయిన్స్ రావడం, థైరాయిడ్స్ రావడం, కిడ్నీ స్టోన్స్ రావడం, ఇలాంటివన్నీ మీకు ఆడవారైతే సరిగా మీకు మెన్సెస్ రాకపోవడం, ఇలా ఎన్నో ఇబ్బందులు అయితే మీరు తన వల్ల ఫేస్ చేయడం అయితే జరిగింది. సరిగా తినకపోవడం వల్ల బ్లడ్ ఉండకపోవడం, మీరు ఒక ఎనిమిక్ పేషెంట్ లాగా మారిపోవడం, ఇలా తనేమో థర్డ్ పార్టీ తోటి గిఫ్ట్లు ఇచ్చుకుంటూ తనకి నచ్చినట్టుగా సెలబ్రేషన్ చేసుకుంటూ విందులు వినోదాలతోటి తను అయితే ఎంజాయ్ చేశారు. అలాంటి పర్సన్లో ఇప్పటికిప్పుడు ఎలా రియలైజ్ అవుతుందంటే తనకి నిజం అనేది ఆ యూనివర్స్ చూపెట్టిందనమాట. తన లైఫ్లో ఉన్న మల్టీ రిలేషన్స్ అవన్నీ కూడా చూపెట్టడం వల్ల మీ పర్సన్ అయితే రియలైజ్ కావడం అయితే జరిగింది. మీ వైపు తన ఆలోచనలు అయితే మరలుతూ ఉన్నాయి. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అనేది చేస్తూ ఉన్నారు.
మీతోటి ఒక ఫ్యాషనేట్ న్యూ బిగినింగ్ అనేది చేయాలి. మీ పైన ఇప్పుడు చాలా వారికి ఇప్పుడు మీరు ఎలా కనబడుతున్నారంటే చాలా స్మార్ట్గా కనబడుతున్నారు, బ్రైట్గా. మీరు ఇప్పుడు ఓకే డిప్రెషన్లోకి వెళ్ళారు, కొద్ది రోజులు ఏడ్చారు. ఇక ఏదైనా కానీ కంటికి దూరమైన వస్తువును ప్రతిదాన్ని కూడా మనకు మర్చిపోయేంత గొప్ప శక్తి అయితే ఆ యూనివర్స్ అయితే ఇచ్చిందండి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా. మనకు మైండ్లో నుంచే థాట్స్ పోకున్నా కొద్ది రోజుల క్రమక్రమంగా మర్చిపోవడం అయితే జరుగుతుంది. మతిమరుపు అనేది లేకుండా ఉంటే దాన్ని మించిన పెద్ద శిక్ష అయితే ఇంకొకటి ఉండదండి మనిషికి. మతిమరుపు వల్ల మనము కొన్ని కొన్ని మర్చిపోవడం అయితే జరుగుతుంది. మీరు కూడా అలాగే కాలక్రమేణా మర్చిపోవడం అయితే జరుగుతుంది. మీ లైఫ్లో కొన్ని ఇన్సిడెంట్స్లు ఉన్నాయి గుర్తు పెట్టుకునేటివి, మీకు జరిగిన చెడు, మీకు చెడు చేసిన పర్సన్స్, మీకు అన్యాయం చేసిన వాళ్ళందరినీ అయితే గుర్తు పెట్టుకొని ఉన్నారు. వాళ్ళని మీ మైండ్లో నుంచి ఏం డిలీట్ అయితే చేయలేదు. బట్ కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి కదా, వాటన్నిటి నుంచి అయితే మీరు బయట అయితే పడ్డారనమాట. ఆలోచనల నుంచి మీరు ఇప్పుడు హ్యాపీగా ఉంటూ ఉన్నారు. మీ పర్సన్ కూడా మీ యొక్క హ్యాపీనెస్ అనేది చూసి, నేను తనకి ఇన్ని రోజులుగా సైలెంట్గా ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నాను, మళ్ళీ నా పర్సన్ నాకు కావాలని అనిపిస్తుంది, ఎలాగైనా నా పర్సన్ని నా లైఫ్లోకి తీసుకొచ్చుకోవాలి అని ఆ వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారు. మీ వెనకాల ఆ పర్సన్ బ్యాక్గ్రౌండ్ వర్క్ అయితే చేస్తూ ఉన్నారండి. అది మీకు తెలియదు. మీరేమనుకుంటూ ఉన్నారంటే ఈ పర్సన్ మా వెనకాల మేము ఉన్నప్పుడే మా లైఫ్లో గోతులు తవ్విన పర్సను, ఇప్పుడేమైనా మళ్ళీ మా లైఫ్లోకి వస్తారా అని మీరు అనుకుంటూ ఉన్నారు. కానీ తనకైతే మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం అయితే ఉందండి. తను ఇప్పుడు బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు, కానీ బ్యాడ్ సిచ్యువేషన్లో లేనట్టుగా చాలా హ్యాపీగా ఉంటున్నట్టుగా ఎక్స్పోజ్ అయితే చేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే అలా చేయకపోతే తనని బ్యాడ్గా అనుకునే సిచ్యువేషన్స్ అయితే ఉన్నవి కాబట్టి తను మళ్ళీ మీతోటి కొత్త లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి. మీ ఫ్యామిలీ, కిడ్స్ మీతోటి ప్లానింగ్ అనేది చేసుకోవాలి. ఆల్రెడీ కిడ్స్ ఉన్న వాళ్ళైతేనేమో వాళ్ళకి మంచి ఫ్యూచర్ అనేది ఇవ్వాలని, ఎందుకంటే వేరే వాళ్ళ పిల్లలు తన పిల్లలు కారు కదా, మీతోటి ఉన్న పిల్లలే తన పిల్లలు కావడం అయితే జరుగుతుంది. అలాగే మీరు ఒకవేళ కన్సీవ్ కాకుండా ఉన్నా కానీ తను కూడా బ్యాడ్ స్టంప్ అనేది వేసుకోవాల్సి వస్తుంది, ఆడవారైనా మగవారైనా. ఆడవారైతేనేమో మిమ్మల్ని బ్యాడ్గా అంటారు, మగవారైతే వాళ్ళని బ్యాడ్గా అనడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు తన కళ్ళకు ఒక యూనిక్ పర్సన్ లాగా కనబడుతూ ఉన్నారు. అంటే ఏదైనా మన దగ్గరగా ఉన్నప్పుడు ఆ వస్తువు యొక్క విలువ అయితే తెలియదండి. అది మన నుంచి చేజారిపోయిన తర్వాతనే దాని విలువ అనేది తెలుస్తుంది. అందుకే ఏదైనా అది బంధమైనా, పర్సన్ అయినా, వస్తువైనా అది వాల్యుబుల్ థింగ్ అయితే దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి, కాపాడుకోవాలి. ఒక్కసారి మనకు రిలేషన్లో అనుమానాలు, అపార్థాలు, కొందరు కొట్లాడి గొడవ పెట్టినా వాళ్ళైతే మంచి మనసుతోటి ఉంటారండి. వాళ్ళు త్వరగా కలిసిపోతారు. అలాంటి వాళ్ళని దూరం చేసుకోవద్దు. కొందరేమో సైలెంట్గా ఉండి నక్కజిత్తుల వినయాలు వేస్తూ గుంట నక్కలాగా గోతులు తవ్వుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ద్రోహం చేసినా పర్వాలేదు, కానీ జెన్యున్గా ఉండే పర్సన్ అయితే మిస్ చేసుకోవడం వల్ల మీ లైఫ్లో మీరు అన్న అయితే కోల్పోతారు. ఎందుకు అంటే నిజానికి అలాంటి గుంట నక్కల్నే నమ్మే సిచ్యువేషన్ ఉంటుంది. జెన్యున్ పర్సన్ అయితే ఎవ్వరు కూడా నమ్మరు.
ఎందుకు అనంటే బ్యాడ్ చేస్తారంటే నిజము ఎలా ఉంటుందో నిప్పులాగా కాలిపోయేలాగా ఉంటుంది. నిజానికి ఎవ్వరు కూడా ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉండరండి. దానికి తోడెవ్వరు ఉండరు. అబద్ధానికి అది చాలా అందంగా ఉంటుంది, దానికి 10 మంది తోడుంటారు, దాని చుట్టూ డబ్బు ఉంటుంది. అలా దానివల్ల అట్రాక్ట్ అయితే అవుతారు, దానివల్ల లైఫ్లో అయితే స్పాయిల్ అవుతాయి. అప్పటి వరకు నిజం మొత్తం తెలిసినా ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. కాబట్టి మీరు ఇప్పటికే మీ పర్సన్ అయితే చాలా లేట్ చేయడం, మీ యొక్క వాల్యూ తెలుసుకోవడం, ఇప్పటికీ మిమ్మల్ని అయితే కోల్పోయి జీవితంలో మంచి రోజులు అనేటివి ఇప్పుడు గడిచిపోయి టైం అంతా వేస్ట్ అయితే ఈ టైం అయితే మళ్ళీ తిరిగి అయితే రాదండి. అది ఏ ఏ మనిషికైనా దేనికైనా కూడా ఏ టైం అది ఏ టైంలో జరగాల్సింది ఆ టైంలోనే జరిగితే బాగుంటుంది. అది పెద్దవాళ్ళు ఊరికే చెప్పలేదండి. యవ్వనంలో కనిపెంచిన పిల్లలైనా ఉండాలి, యవ్వనంలో సంపాదించిన ఆస్తుపాస్తులైనా ఉండాలి. అవి మనకు వృద్ధాప్యంలో తోడుండడం అనేది ఎంత నిజమో మంచి మనుషులను కూడా కోల్పోకుండా కాపాడుకోవాలి. వాళ్ళ వల్ల మనకు ఎలాంటి చెడు సిచ్యువేషన్స్ ఏర్పడినా వాళ్ళు మనకు ఒక గోడలాగా మన చుట్టూ ఒక కంఫర్ట్ జోన్ అనేది ఉంటుంది. తల్లి గర్భంలో ఉన్నట్టుగా ఉంటుంది. మంచి బంధాన్ని అయితే అస్సలు దూరం అయితే చేసుకోవద్దండి. మిమ్మల్ని మీ పర్సన్ ఇప్పుడు దూరం చేసుకొని అయితే ఫీల్ అవుతున్నారు. తన లైఫ్లో ఇంకా ఏమీ కూడా మిగలలేదని ఆ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు తనకి థర్డ్ పార్టీ అని అంటే ఒక గన్ పెట్టి కాల్ చేసే సిచ్యువేషన్లో ఉంది. అందువల్ల అక్కడున్న నెగిటివ్ సిచ్యువేషన్ ఫేస్ చేసి తాను ఇప్పటికిప్పుడు మీ లైఫ్లోకి వచ్చేంత ధైర్యం అనేది లేక ఆగిపోయి అయితే మీ వ్యక్తి అయితే ఉన్నారు. కానీ డే డ్రీమ్స్ అయితే కంటూ ఉన్నారు మీతోటి, మీరు తన పక్కన ఉన్నట్టుగా, మీతోటి ఫ్యామిలీ, కిడ్స్, లేదంటే ఆల్రెడీ కిడ్స్ ఉన్న వాళ్ళైతే వాళ్ళ యొక్క ఫ్యూచర్ గురించి ఇమాజిన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. కానీ ఆ చేజేతులారా తీసి అది అది బూడిద పాలు చేసిన తర్వాత ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు కదా. Time is precious. అది కాలం అనేది ఇప్పుడు గడిచిపోయిన కాలం అయితే వెనక్కి రమ్మంటే రాదు కదా. ఆ స్వీట్ మెమొరీస్ అంతగానం కూడా బాధ పెట్టద్దు కదా. మనుషుల్ని అర్థం అనేది చేసుకోవాలి. తను ఎలాంటి అర్థం అయితే చేసుకోకుండా తనకి నచ్చింది తన యొక్క స్వాతంత్రం కోసం, తన యొక్క ఫ్రీడమ్ కోసం మీరు అడ్డుగా ఉంటున్నారని మీ యొక్క గొడవని చాలా కాంప్లికేటెడ్గా చేసి మిమ్మల్ని చాలా టార్చర్ అయితే చేసి తన లైఫ్ తను చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అయితే జరిగిందండి ఆ వ్యక్తి. ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి అయితే ఆ వ్యక్తి రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీతోటి రీయూనియన్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేస్తూ ఉన్నారండి. ఇది ఎక్కువగా ఏ ఏ డేట్ ఆఫ్ బర్త్ల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. పాజిటివ్గా రావాలని అయితే కోరుకుందాము. మీ డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఉండాలి, మీ యొక్క పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు కూడా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుందామండి. 7 అండి, 7, 30, 27, 29, 17, 6, 18, 24, 4, 1, 26, 5, 23, 14, 21, 16 ఈ డేట్ ఆఫ్ బర్త్ల వారికి అయితే ఈ రీడింగ్ అనేది ఎక్కువగా రెజనేట్ అవుతుందండి. ఇంకా మీకు లెటర్ వైజ్ కూడా ఏమేమి వస్తాయో చూద్దామండి. లెటర్ వైజ్ ఏమో హెచ్ లెటర్ అండి, H letter, J letter, B letter, W letter, G letter, X letter, E letter, F letter, A letter, R letter, O letter. ఇవి రాశుల పరంగా చూసినట్లయితే ఏ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయో. వృషభ రాశి అండి, వృషభ రాశి, మేషరాశి, మిథున రాశి, కుంభరాశి. ఈ రాశుల వారి ఇంకొక రాశి వచ్చిందండి, తులారాశి. ఈ రాశుల వారికి ఎక్కువగా రెజనేట్ అయితే అవుతుందండి. మీకు తన నుంచి ప్రపోజలా లేదంటే ఏదైనా కాల్ ఆర్ మెసేజ్, తన యొక్క న్యూస్ ఏది అయినా ఎప్పుడు తెలుస్తుందో చూద్దాం. కొందరికేమో జూలై మంత్ అండి, కొందరికి డిసెంబర్, కొందరికి సెప్టెంబర్, కొందరికేమో నెక్స్ట్ ఇయర్ ఫిబ్రవరి, కొందరికేమో మే మంత్, కొందరికేమో ఈ జూన్లో ఇవైతే రావడం అయితే జరిగింది. మీకు ఏంజిల్స్ ఏం సమాధానాలు చెప్తారో చూద్దామండి. అన్నీ ఆల్మోస్ట్ లాంగ్ పీరియడే వచ్చినాయండి. డిస్టెన్స్లో అయితే చాలా దగ్గరలో అయితే ఏది కూడా రాలేదు. ఇన్ the near future మీకు రాబోయే రోజులైతే మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. ఇంప్రూవ్ హెల్త్, మీ హెల్త్ పైన మీరైతే ఫోకస్ పెట్టడం లేదు అని మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉందండి. వెయిట్, కొంతకాలం అయితే వెయిట్ చేయండి అని కూడా సమాధానాలు అయితే వస్తున్నాయి. బీ యాక్టివ్ అంటే మీరు యాక్టివ్గా ఉండడం లేదు, తన కోసం ఏడ్చుకుంటూ మీరు ఎప్పుడు లో ఎనర్జీలో అయితే ఉంటున్నారు. అలా చేయకండి. ఎవరు ఎవరికి శాశ్వతం కాదు. ఎవరి టైం వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిపోక తప్పదు. అంటే పుట్టే శిశువుని ఎలాగైతే ఆపను లేరో వెళ్ళిపోయే ప్రాణాన్ని కూడా ఆపడం ఎవరి తరం కాదండి. ఉన్న అన్ని రోజులే, అంటే నిన్న గడిచిపోయింది, నిన్నటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఫ్యూచర్ గురించి భయపడాల్సిన పని లేదు, ఎందుకంటే అది ఎలా ఉంటుందో తెలియదు. రేపు అనే రోజుకు రూపం అనేది లేదు. రూపం లేని రోజు కోసం భయపడి ఈ రోజు ఉన్న మంచి రోజునైతే డిస్టర్బ్ చేసుకుంటూ ఎప్పుడు లేజీగా అయితే ఉండకండి. ఈ క్షణం ఎంజాయ్ అయితే చేయండి. కాకపోతే ఫ్యూచర్ గురించి కొంత పొదుపు అలాంటివి చేసుకోవడం అయితే అవసరం. నమ్మకం అనేది ఉండాలి, ఆశ ఉండాలి, అవి వదులుకోవద్దు. కానీ ఇప్పుడున్న ఈ క్షణం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. దీన్ని ఎప్పుడు హ్యాపీగా గడపాలి, కానీ ఎప్పుడు ఎవరి కోసమో బాధపడుకుంటూ మీరు ఏడ్చుకుంటూ అయితే ఉండొద్దు. మీ లైఫ్లో మీకు కావాల్సిందే ఆ యూనివర్స్ ఇస్తుంది. మీకు హాని చేసేది మీ లైఫ్లో నుంచి తీసేస్తుంది. మీ నుంచి వెళ్ళిపోయింది కూడా అది మీకు కీడు చేసేది అని అనుకోండి. అబెండెన్స్ మీ లైఫ్లోకి అయితే అబెండెన్స్ అనేది రాబోతుంది అని మీకు యూనివర్స్ అయితే చెప్తుంది. Happy family, happy family 10 of cups వచ్చిందండి. మీకు కూడా హ్యాపీ ఫ్యామిలీ అంటే మీరు ఏదైతే కోల్పోయారో అదైతే తిరిగి అయితే పొందుతారు. Take a action, మీ పరిస్థితులపైన ఒక చర్య అనేది తీసుకోండి. ఎస్, మీరు అనుకున్నది అవుతుందా కాదా అని అంటే అవుతుందని సమాధానం అయితే వచ్చిందండి. You are ready, మీరు సిద్ధంగా ఉండండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారు. సక్సెస్ మీ లైఫ్లోకి 100% సక్సెస్ అనేది వస్తుంది. మీరు అనుకుంటారు కదా, మేము ఇప్పటి వరకు ఫెయిల్యూర్ సిచ్యువేషన్స్ చూసాము, అసలు మాకు మంచి రోజులు ఉంటాయా, మేము చూస్తామా, మాకు మంచి జరుగుతుందా అనేది ఒక డైలమా స్టేజ్లో ఉంటారు కదా. మీకు 100% మంచి అయితే జరుగుతుందండి. Don't stop, అంటే అక్కడే ఆగిపోకండి, ముందుకైతే వెళ్ళండి అని కూడా మీకు యూనివర్స్ అయితే సమాధానాలు అయితే చెప్తుందండి. ఈ 30 to 40% మీకు రెజనేట్ అయిన పాయింట్స్ రిసీవ్ అయితే చేసుకోండి. మీకు రెజనేట్ కాని పాయింట్స్ని లీవ్ అయితే చేయండి, అవి వేరే వాళ్ళకి రెజనేట్ కావడం అయితే జరుగుతుంది. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.